హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఇంకా ఈరోజు స్పెషల్ అయితే మా అక్క బావ వాళ్ళు ఊరి నుండి వచ్చారండి. మా వారు వాళ్ళ అన్నయ్య అనమాట, అన్నయ్య వదిన. ఈరోజు స్పెషల్ ఏంటంటే వాళ్ళ పాప బర్త్డే అండి, హర్షిత తన పేరు. ఇంకా మార్నింగే అందరం కూడా తొందరగా రెడీ అయిపోయామండి. సో టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పి తొందరగా అయితే ఇంట్లో పని అంతా ఫినిష్ చేసుకున్నాము. అయితే అక్క బావ ఇంకా హర్షిత అనమాట, తన్ని ముద్దుగా ఆపిల్ అని పిలుస్తాము. సో అందరూ కలిసి టెంపుల్కి అయితే వెళ్ళారు. ఇంక ఈ వ్లాగ్లో అయితే తన బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నీ కూడా షేర్ చేస్తానండి. సింపుల్గానే ఇంట్లో చేసుకున్నాము. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సో బర్త్డే కోసం మా అక్క అయితే స్పెషల్స్ చేశారనమాట. నేను రెసిపీస్ ఏం షేర్ చేయలేదు, కానీ ఏమేమైతే ప్రిపేర్ చేసామో వీడియో షేర్ చేశాను నేను. సో బర్త్డే అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. సో అక్క అయితే మటన్ కర్రీ చేశారండి, చాలా బాగా చేశారు, చాలా టేస్టీగా వచ్చిందండి. నెక్స్ట్ టైం మీకు ఈ రెసిపీని అయితే నేను షేర్ చేస్తాను. ఎంత యమ్మీగా ఉందో అసలు. నేను అంటే ఇంక రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ ఎలా ఉంటుందో అలా అయితే వచ్చిందనమాట. సో కుక్కర్లో అయితే పెట్టేసామన్నమాట. కొంచెం ఎక్కువ విజిల్సే పెట్టాము. సో లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా మా బావగారు అయితే నాన్ వెజ్ తినరండి, కంప్లీట్గా వెజ్ అనమాట. సో అందుకని బావగారి కోసం పన్నీర్ కర్రీ అయితే చేసాము. సో అది కూడా చాలా యమ్మీగా వచ్చిందండి. మనం ఎప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా టైం లేదని చెప్పి కంగారుగా చేసిన రెసిపీస్ చాలా టేస్టీగా వచ్చిందనమాట పన్నీర్ కర్రీ. నాకు ఎప్పుడు పన్నీర్ కర్రీ అంత టేస్టీగా అనిపించదండి, ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా జస్ట్ గీ రైస్ అనమాట ఇది, నార్మల్గా మటన్ కర్రీలోకి బాగుంటుందని చెప్పి చేసాము. ఇందులో ఏం వేయలేదండి, జస్ట్ నెయ్యి వేసి బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆయిల్లో ఫ్రై చేసామన్నమాట. అంతేనండి, చాలా సింపుల్ కానీ సూపర్గా ఉందండి మటన్ కర్రీలోకి. ఇలా బగారా రైస్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో అందుకని ఇలా అయితే చేసి పక్కన పెట్టేసాము. ఇంకా అక్క ఏంటంటే చికెన్ పకోడీ కూడా ప్రిపేర్ చేశారండి, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇందులో ఫస్ట్ ఏంటంటే చికెన్లో ఉప్పు, కారం, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ఇంకా ఒక ఎగ్ అయితే మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారండి ఒక 2-3 అవర్స్. ఇంకా ఈవినింగ్ తీసి అందులో శనగపిండి, ఇంకా కొంచెం బియ్యం పిండి, ఇంకా అందులో వచ్చేసి కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేశారండి. food కలర్ వేసి లెమన్ పిండారు. అసలు టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చికెన్ పకోడీ చాలా బాగా వచ్చింది. ఇంకా లాస్ట్లో దానిపైకి వచ్చేసి కొంచెం కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసి వేశారనమాట. సో రెసిపీస్ అన్ని కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట ఈరోజు.
ఇక్కడైతే నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేశానండి. స్వీట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి. cooking అంతా కూడా చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. 1.5 అవర్లో మొత్తం కంప్లీట్ చేసేసాము. ఇంక ఇక్కడైతే మా బావగారు ఇంకా మా వారు కలిసి డెకరేషన్ అయితే చేస్తున్నారండి. సో బెలూన్స్ అవి పెడితే బాగుంటుంది అని అనుకుంటే యాపిల్కి బెలూన్స్ అంటే భయం అంట. సో అందుకని అవైతే స్కిప్ చేసేసారు. ఇక్కడ చూడండి, బర్త్డే గర్ల్ మాత్రం చక్కగా ఆడుకుంటూ ఉంది. కానీ హడావిడి మాత్రం గౌతమ్ది భూమిది అనమాట. సో వాళ్ళిద్దరు అయితే ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోతున్నారు చూడండి. ఇంకా వాళ్ళంతట వాళ్ళే రెడీ అయిపోతున్నారు. ఇంకా హడావిడి అంతా వాళ్ళదే అనమాట. చూడండి ఎంత అమాయకంగా చూస్తుందో. ఇంకా ఫస్ట్ టైం అండి గౌతమ్ భూమి అయితే సైలెంట్గా ఉన్నారనమాట. చాలా కష్టం అసలు. యాక్చువల్లీ కేక్ ముందుంటే వాళ్ళని ఆపడం కష్టం అనమాట. ఎప్పుడు తినేద్దామా అని చెప్పి రెడీగా ఉంటారు. సో ఎలానో సైలెంట్గా ఉన్నారు. ఇంకా అత్తయ్య మామయ్య కూడా వచ్చారు. ఇంకా మా చిన్న తోడుకోడలు కూడా వచ్చిందండి. వాళ్ళ పాప తను మా అత్తయ్య ఎత్తుకున్నారు.
ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరం కలిసి అయితే డిన్నర్ చేసేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజులు అయిందనమాట అలా కలిసి అందరం స్పెండ్ చేయడం. అక్క కూడా జాబ్ చేస్తారండి హైదరాబాద్లో. సో అందుకని అంత ఫ్రీక్వెంట్గా రారు, ఎప్పుడు ఇయర్లీ వన్స్ అలా వస్తూ ఉంటారనమాట. సో యాపిల్ హ్యాపీనెస్కి అయితే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో తనైతే, ఎంత బాగా మాట్లాడుతుందో. ఇంక ఇక్కడైతే మా అక్క అండి, తను హాయ్ చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ డే మేమైతే పిల్లలందరినీ తీసుకొని ఇంక ఊరికైతే వెళ్ళామండి. సో అత్తయ్య మామయ్య వాళ్ళు ఏంటంటే ముందుగానే వెళ్ళిపోయారు, కొంచెం పనులు ఉన్నాయని చెప్పి. ఇంకా మేమైతే అలా ఆటోలో అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇవైతే టమాటోస్ అండి, మా చెట్లకి కాసాయన్నమాట. భలే ముద్దుగా ఉన్నాయి కదా, నాకు భలే అనిపించినాయి. నేను ఫస్ట్ టైం ఇంత ముద్దుగా చూడడం, అందుకే వీడియో అయితే తీసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా చక్కగా లంచ్ చేసేసి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ లేచి ఇంకా అలాగా సాగర్ దగ్గరికి అయితే వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. సాగర్ దగ్గర చాలా బాగుంటుందండి, ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పిల్లల్ని ఆడిపించి కాసేపు ఉండి ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయాము. గౌతమ్ భూమిని కంట్రోల్ చేయడం కొంచెం కష్టం అనమాట. సో వాళ్ళు తిన్నగా ఉండే రకాలు కాదు కాబట్టి ఎక్కువసేపు ఉండలేకపోయాము మేము. ఇంకా నెక్స్ట్ డే అయితే మా మరిది కూడా వచ్చారండి అక్కడికి. సో పొలం అయితే వెళ్దామని చెప్పి ముగ్గురు మూడు బైక్స్ తీసుకున్నారు. ఇంకా అక్క అందరం కలిసి పొలం ఒకసారి వెళ్దామని చెప్పి పిల్లల్ని తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట.
అసలు చాలా బాగుందండి వ్యూ అంతా కూడా. ఇంకా సిటీస్లో ఉండి ఈ ట్రాఫిక్ సౌండ్స్కి ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యే వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్లేసెస్ని బాగా ఎంజాయ్ చేస్తారు. nature కి దగ్గరగా ఉండే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారనమాట. నాకు భలే అనిపిస్తుంది అండి ఇక్కడికి వస్తే, ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం భయంగా కూడా అనిపిస్తుంది, పాములు ఎక్కడైనా ఉంటాయేమోనని చాలా టెన్షన్ టెన్షన్గా చూసుకుంటూ నడుస్తున్నాం అనమాట. ఇంకా గౌతమ్ అయితే అమ్మ ఫోన్ కాదు ఫస్ట్ కింద చూసుకుంటూ నడువమ్మ అని చెప్పి అనేసి వెళ్ళిపోయాడు. నవ్వు నవ్వు మేమైతే. ఇంక ఇక్కడైతే కొత్తిమీర చెట్లు అయితే వేశారండి. అసలు కొన్ని అయితే ఇంకా పెరగలేదు, ఇంకొన్ని పెరిగినాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇవంతా కూడా కొత్తిమీరేనండి. చూస్తుంటే భలే హ్యాపీగా అనిపించిందండి. అలా కట్ చేసుకుని తినాలనిపిస్తుంది అనమాట, అంత ఫ్రెష్గా ఉన్నాయి. భలే అనిపించిందండి. చుట్టూతా అరటి తోటలు ఇంకా మొక్కజొన్నలు ఉన్నాయండి, స్వీట్ కార్న్ అవన్నీ కూడా ఉన్నాయి. సో మామిడి చెట్టు దగ్గర అయితే కాసేపు కూర్చొని వెళ్ళేటప్పుడు కొన్ని మామిడికాయలు తెంపుకొని వెళ్ళాము. ఇది పచ్చడి మామిడికాయల చెట్టు అంటండి. మా వాళ్ళు అయితే మామిడికాయలు కట్ చేసేసి వేస్ట్ చేశారు. పుల్లగా ఉంటాయి కదా, తినలేరు కదా. సో వినరుగా చెప్తే గానీ తెంపే అమ్మ ఇచ్చే తినేస్తామని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. సో ఇంక ఇక్కడైతే కాసేపు చెట్టు కింద కొంచెం చైర్స్ అవి అక్కడ ఉన్నాయండి, అవి వేసుకొని కూర్చున్నాము. ఇంకా పండించే వాళ్ళందరూ నాకు తెలిసి మ్యాక్సిమం ఇక్కడ ఉంటూ ఉంటారు కదా. సో భలే అందంగా ఉన్నాయండి, చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ వ్యూ చూసి ఇక్కడే ఉండాలనిపించిందండి. అసలు ఎందుకంటే ఇంకేం కావాలి అనిపించింది, అంత ప్రశాంతంగా ఉంది, చాలా బాగుందన్నమాట. కానీ నైట్ టైం మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది అనిపిస్తుంది. ఇంకా మేమైతే అన్ని చూసుకుంటూ ఉన్నాం, చుట్టూ ఏ ఏ పొలాలు ఉన్నాయని చెప్పి. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ ఆటల్లో బిజీ అయిపోయారనమాట. స్టోన్ పేపర్ సిజర్ అని ఆడుకుంటున్నారు వాళ్ళు గేమ్స్. సో మా మరిది వస్తే కొంచెం పిల్లల్ని ఆడిపిస్తాడండి, తనతో బాగా ఆడుకుంటారు వాళ్ళు. పిల్లలైతే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ ప్లేస్ని. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.